Mangalagiri రత్నాల చెరువులో కుపురావు కాలనీ యూపీహెచ్సిని ఎన్కాస్ బృందం సందర్శించింది. హెల్త్ సెంటర్లోని 12 రకాల సేవల నాణ్యత ప్రమాణాలు పరిశీలించారు. ఈ కార్యక్రమంలో బృందం ప్రతినిధులు doctor Yashwant, doctor Bharat, health centre వైద్యాధికారి డాక్టర్ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
నేను డాక్టర్ భార్గవ, ఇన్ఛార్జ్ డిపిఎం, గుంటూరుగా పనిచేస్తున్నాను. ఇవాళ మన కుప్రావర్ కాలనీ యూపీహెచ్సికి ఎన్క్వాస్ జరుగుతుంది. ఇక్కడికి డాక్టర్ భరత్ గారు, డాక్టర్ యశ్వంత్ గారు ఎస్ఎస్ఆర్గా వచ్చారు. ప్రతి ఒక్క డిపార్ట్మెంట్స్ ఇక్కడ గ్యాదర్ అయ్యి మన యూపీహెచ్సిలో జరుగుతున్న సర్వీసెస్ అన్నీ ఎలా ప్రాసెస్ చేస్తున్నాము, ఎలా వర్క్ అవుతున్నాయి అనేసి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ డిఫరెంట్ టైప్ ఆఫ్ స్టాల్స్ పెట్టాము. మన యొక్క క్వాలిటీ అనేది, స్టాండర్డ్స్ అనేది సార్ వాళ్ళు అసెస్ చేయడానికి వచ్చారు. ఈ 2 రోజులు జరిగిద్ది. ఇది మొదటి రోజు కార్యక్రమం. తర్వాత ఇక రేపటి వరకు ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. రేపు క్లోజ్ అవుతుంది. ఫర్దర్ ఇదో మనకి లాస్ట్ యూపీహెచ్సి మనకి మంగళగిరిలో. ఫర్దర్గా ఇది కూడా సక్సెస్ఫుల్ అయిద్దని ఇదవుతున్నాను. Thank you.
నమస్తే అండి, నేను డాక్టర్ శ్రీనివాస్ అండి, యూపీహెచ్సి కొప్పురావు మెడికల్ ఆఫీసర్ అండి. ఈరోజు రేపు 2 రోజులు కూడా మన హాస్పిటల్లో నేషనల్ క్వాలిటీ అష్యూరెన్స్ స్టాండర్డ్స్ అనేటువంటి ప్రోగ్రామ్, ఎన్క్వాస్ ప్రోగ్రామ్ జరుగుతుందండి. ఈ ప్రోగ్రామ్ని మరి అన్ని జరిపేందుకు మరి పైనుంచి ఎస్ఎస్ఆర్ సార్ ఇద్దరు వచ్చున్నారండి. డాక్టర్ యశ్వంత్ గారు అండ్ డాక్టర్ భరత్ గారు వచ్చి ఈ ప్రోగ్రాంలో మనకు అన్ని క్వాలిటీ ఇక్కడ ఎలా మెయింటైన్ చేస్తున్నారు, హాస్పిటల్లో క్వాలిటీ స్టాండర్డ్స్ ఎలా ఉన్నాయనేది ఈ 2 రోజులు కూడా వాళ్ళు పర్యవేక్షించి దాని ప్రకారం వాళ్ళు మనకు కొన్ని సూచనలు చేస్తారండి. ఇక్కడ మంగళగిరిలో ఇది చివరి హాస్పిటల్లో అన్ని హాస్పిటల్స్ కూడా ఎన్క్వాస్ పూర్తయిందండి. ఈ అన్ని మార్కులతో, మంచి మార్కులతో హాస్పిటల్స్ అన్నీ పాస్ అయినాయి. సో ఈ విధంగా మనకి ఇక్కడ యూపీహెచ్సి కొప్పురావు కాలనీ కూడా మంచి మార్కులు తెచ్చుకుంటుందని చెప్పి నమ్మకం ఉందండి. సో ఇక్కడ అన్ని రకాల స్టాల్స్ ఏర్పాటు చేస్తున్నాము. ముఖ్యంగా టీబీ, లెప్రసీ, మలేరియా స్టాల్స్తో పాటుగా ఆర్బీఎస్కే అండ్ అంగన్వాడీ సెంటర్స్ కానీ, తర్వాత మరి మనకి కిల్కారీ సర్వీసెస్ కానీ అన్ని రకాల స్టాల్స్ కూడా మనం ప్రదర్శించడం జరుగుతుందండి. దీంతో పాటుగా హాస్పిటల్ లోపల ఉన్నటువంటి సర్వీసెస్ అన్నీ కూడా 12 డిపార్ట్మెంట్ సర్వీసెస్ కూడా సార్ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. సో ఇది విజయవంతం అవుతుందని ఆశిస్తున్నానండి. Thank you.